ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము పదమూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దేవుడు తన బాహుబలం చేత తన ప్రజల్ని, ఆ ఇజ్రాయేలును, మన పితరులను బయటికి తీసుకుని వచ్చాడు ఐగుప్తు నుండి. వారి ప్రయాణ పద్ధతిని ఈరోజు మనము ధ్యానం చేద్దాం. పదమూడవ అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం గమనిస్తే, వారు సుక్కోతు నుండి ప్రయాణమైపోయి అరణ్యం దగ్గరున్న ఏతాములో దిగిరి. వారు పగలు రాత్రియు ప్రయాణం చేయుచున్నట్టుగా యెహోవా త్రోవలో వారు నడిపించుటకై పగటి వేళ మేఘ స్తంభములోను వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. ఆయన పగటి వేళ మేఘ స్తంభున స్తంభమునైనను రాత్రి వేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుటి నుండి తొలగింపలేదు. వారిని బయటికి విడిపించడమే కాదు, వాగ్దాన దేశానికి నడిపించడం కూడా దేవుడు తీసుకున్న బాధ్యత. వారి పట్ల ప్రతి క్షణము ఆయన ఆలోచన ఎంత గొప్పదో ఇక్కడ మీరు పదిహేడు పద్దెనిమిది వచనాలు కూడా గమనిస్తే దేవుడు అంటున్నాడు, ఫిలిష్తీయుల దేశం మీదుగా వారిని తీసుకెళ్తే, అంటే షార్ట్కట్గా వేరొక మార్గం లేక కాదు, ఆ మార్గంగా తీసుకెళ్ళినప్పుడు తిరిగి వీరిని ఎదుర్కోవడానికి ప్రజలు వచ్చినప్పుడు యుద్ధాన్ని చూస్తే ఈ ప్రజలు భయపడి వెనకకి వెళ్ళిపోతారేమో అని ఫిలిష్తీయుల దేశము సమీపముగా నడిపించక ఆయన వారిని చుట్టూ దారియగు ఎర్ర సముద్రం మీదుగా నడిపిస్తున్నాడు. చాలా సందర్భాల్లో రక్షణ పొందక మునుపు మనం వెళ్తున్నటువంటి పరిస్థితులలో మనకు ఒక భరోసా ఉండదు. There is no hope. ఎందుకంటే ఎవరు మనకు సహాయం చేస్తారు? కానీ రక్షణ పొందిన తర్వాత ఈ ఆధ్యాత్మికమైన పోరాటంలో అనుదినము అనుక్షణము ఓ పెద్ద యుద్ధంలాగానే కొనసాగుతూ ఉంటుంది. అదేదో తెలుగు సామెత ఒకటి చెబుతారు, నారు పోసిన వాడు నీరు పోయడా అన్నట్టుగా, పాపము నుండి విడిపించి రక్షణ ఇచ్చినవాడు ఉచితంగా, ఇక నడిపింపుకు ఆయన జాగ్రత్త తీసుకోడా? మనకై మనం ఏదో కష్టపడి మన విశ్వాసాన్ని, పరిశుద్ధతను, పవిత్రతను కాపాడుకున్నట్టుగా మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన జీవమునకు భక్తికి కావలసిన సమస్తము సింహాసనం నుండి మనకు లభించేది. ఈ వచనాల్లో ఒకటి పిల్లర్ ఆఫ్ క్లౌడ్ అని, రెండవది పిల్లర్ ఆఫ్ ఫైర్, రెండు మనకు కనబడుతున్నాయి. ఆయన వారితో ఉన్నాడు, వారిని నడిపిస్తున్నాడు. చూడండి, కీర్తనకారుడు డెబ్బై ఎనిమిదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో అంటాడు, రాత్రంతయు ఆయన అగ్ని ప్రకాశంలో ఉండి వారికి త్రోవ చూపెను. అయితే దేవుడేదో ఒక అగ్ని స్తంభాన్ని, మేఘ స్తంభాన్ని మాత్రమే పంపలేదు. కానీ నెహెమ్యా ఉద్దేశంలో, నెహెమ్యా తొమ్మిది పన్నెండులో ఇదియు కాక పగటి కాలమందు మేఘస్తంభములో ఉండినవాడవును, రాత్రి కాలమందు వారు వెళ్ళవలసిన మార్గమును వెలిగించుటకై అగ్నిస్తంభములో ఉండిన వాడవును. అంటే కేవలం ఆయన ఏదో మేఘాన్ని పెట్టలేదు కాదు, ఆయనే దాంట్లో ఉన్నాడు అన్న అన్న భావన నెహెమ్యా మాట్లాడుతున్నాడు. ఒకటి, వారికి తోడుగా ఉండడమే కాదు, వారికి ముందుగా నడవడమే కాదు, వారికి త్రోవ చూపించడమే కాదు, అంతకంటే అబ్బురపరిచే విషయం ఒకటి ఏంటంటే, ఎడారి ప్రయాణంలో వారు ఉన్నారు. నిజంగా ఆ వేడిమి లేదా ఆ బాధ వారికి కల కలగకుండా ఆయన పగటి వేళ వారికి కాస్త చల్లని వాతావరణాన్ని కలగజేస్తున్నాడు, ఒక మేఘమును అడ్డుగా ఉంచి. అయితే రాత్రి జాముల్లో అగ్ని అగ్నిస్తంభము కేవలం వెలిగించడానికి ఏదో ఒక చంద్రునిలాగా లేదా ఒక వెలుతురులాగా కాదు. ఎందుకంటే ఇక్కడ కూడా మనం ఆలోచన చేయాలి, ఆ రాత్రి జాముల్లో కాస్త వారికి వెచ్చదనం కలుగునట్లుగా, not only light but warm, కాస్త వెచ్చగా వారు నడిచేట్టుగా. ఏదేమైనా దేవుడే వారికి కాపరిగా ఉండి తండ్రిగా ఉండి వారిని నడిపించడం ఎంత ఆశ్చర్యకరమైన విషయం. అయితే ఇక్కడ నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలి. అదే మనకు బాగా ఇష్టమైన వాక్యాలు అంటుంటాం కదా, గతంలో కూడా ఒక మాట చెప్పాను నేను మీకు. అలాగా నాకు ఆ ఫేవర్ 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 వర్డ్స్లో ఈ నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవయో వాక్యం కూడా నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి వచనం. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములు ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారున్న చోటుకు నిన్ను రప్పించును, నేను వారిని సంహరించెదను. ఇక్కడ ఒక అద్భుతకరమైనటువంటి ఒక వాగ్దానం లేదా ఒక అష్యూరెన్స్. నేను నిన్నేదో ఐగుప్తు నుంచి విడిపించడం కాదు, నేను ఆల్రెడీ నీ కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరిచాను, ఆ స్థలానికి నేను తీసుకెళ్తున్నాను, నేను నడిపించేందుకు నా దూత నేను నీకు ముందుగా పంపుతున్నాను. పద్నాలుగవ అధ్యాయంలో నిర్గమకాండంలో పంతొమ్మిదవ వచనంలో చాలా స్పష్టంగా మనం చూస్తాం. అప్పుడు ఇజ్రాయేళ్ల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనకకు పోయి వారిని వెంబడించెను. యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు, యెరికోకు సమీపంగా ఉన్నప్పుడు యెహోషువ దూసిన ఖడ్గం చేత పట్టుకున్న ఆకాశముకు భూమిని అంటేంతగా నిలబడిన గొప్ప దేవుని దూతను చూడలేదా?
ఆ దూత యెహోషువతో ఏమన్నాడు? నేను యెహోవా సేనాధిపతిగా దిగి వచ్చి ఉన్నాను. దేవుని పిల్లలమైన మన జీవితాల్లో మన కంటికి కనిపించకుండా అనుక్షణము మనల్ని పర్యవేక్షిస్తూ, మనకు సహాయం చేస్తూ, మనతో కూడా నడుస్తున్నటువంటి దేవుని దూతల్ని మీరు నమ్ముతున్నారా? నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి మన పట్ల ఒక ఉన్నతమైన ఉద్దేశము, ఒక ప్రణాళిక ఉంది. ఇదిగో యోసేపును ఐగుప్తులో సింహాసనం దగ్గర తెచ్చినట్టు, దావీదుని సౌలు స్థలం ఆ స్థానంలో రాజుగా మార్చినట్టు, దానియేలుని బబులోనులో ప్రధానిగా చేసినట్టు, ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి స్థలం అటు భౌతికంగాను ఇటు ఆధ్యాత్మికంగాను ఎంతో ఉన్నతమైనటువంటి హైట్స్లోకి తన పిల్లలు వెళ్ళాలని, ఆయన ప్రణాళికలు నెరవేర్చి ఆయన నామముకు మహిమ తీసుకురావాలని. అయితే ఎంత అద్భుతకరమైన వాగ్దానం ఇది అంటే, ఈ నిర్గమకాండం ఇరవై మూడు ఇరవైలో నేను త్రోవలో నిన్ను కాపాడి అంటే ఫర్ what? ఎందుకు ఆయన తన దూతను పంపుతున్నాడు? To keep. ఆయన త్రోవలో నిన్ను కాపాడేందుకు. రెండవదిగా సిద్ధపరిచిన స్థలం దగ్గరికి నేను తీసుకొచ్చేంతవరకు, ఆయన నేను చెప్పినది చేయి వరకు నేను విడవను. ఈ లోపల ఈ లోపల నేను చెప్పిన పేర్లు ఏదైతే ఉన్నాయో భక్తుల జీవితాల్లో వారు ఆయనను అనుసరించారు కనుక మార్గమధ్యంలో మారాలాంటి అనుభవాలు వచ్చినా, గుంతలు పడవేసినా, అమ్మ అమ్మివేయబడినా ఆయన సిద్ధపరిచిన స్థలానికి వెళ్ళారు. మార్గంలో సొంత ఎజెండాతో పనిచేసేవారే త్రోవ తప్పి తమ సొంత మార్గంలో తిరుగుతారు. ఇంత గొప్పగా వారిని దేవుడు నడిపిస్తున్నప్పుడు వారు చేసినటువంటి కార్యాలేంటి? డెబ్బై ఎనిమిదవ కీర్తనలోనే నలభై నుండి నలభై మూడు వచనాలు ఒకసారి చదువుదామా? అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మార్లు తిరగబడిరి, ఒక మారు రెండు మార్లు కాదంట. అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మార్లు తిరగబడిరి, ఎడారియందు ఆయనను ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారు దేవుని శోధించిరి, మాటి మాటికి ఇజ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి. ఆయన బాహుబలమునైనను విరోధుల చేతిలో నుండి ఆయన త ఆయన తమను విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకోలేదు. ఐగుప్తులో తన సూచక్రియలను, సోయను క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూపిన దినమును వారు జ్ఞప్తికి తెచ్చుకోలేదు. వాగ్దానమున్నను వారసత్వము దొరకలేదు. ఎందుకు? ఆరు లక్షల కాల్బలం బయలుదేరింది. రమారమి ఓ ఓ ఇరవై లక్షల మంది అనుకోండి. మరి కాలేబు యెహోషువ తప్ప ఆ తరంలో ఎవడు ఎందుకు కనాను చూడలేకపోయారు? ఇన్ని అద్భుతములు గుండా దేవుడే తోడుగా ఉండి రొమ్మున మోస్తున్నట్టుగా నడిపించినను తిరగబడుతూనే ఉన్నారు. ఒక డివైన్ సెన్సిటివ్ వార్నింగ్ ఏంటంటే, ఈ నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయంలో ఇందాక మనం వాగ్దానం చదివాం కదా, ఇరవై వచనంలో ఇరవై ఒకటి చూడండి. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములు ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది. నీ కొరకు దేవుడు పంపినటువంటి దేవుని యొక్క దూత లేదా దూతలు మీకు తోడుగా ఉన్నప్పుడు దేవుని నామమే వారికి పెట్టబడింది. వారిని దుఃఖపెట్టొద్దు. పరిశుద్ధాత్ముడు ఎలాగా దుఃఖపడతాడో దేవుని దూతలు కూడా మనతో ఉన్నవారు పర్యవేక్షణ కొరకు సహాయం చేసేందుకు, నా ఆపదలు ఆదుకునేందుకు, నడిపించేందుకు, ఆ సిద్ధపరిచిన స్థలానికి తోడుకెళ్లేందుకు కంటి కనిపించక మనతో ఉన్నటువంటి దేవుని దూతలను దుఃఖపెట్టవద్దు, కోపము రేపవద్దు. భౌతికమైనటువంటి అరణ్య ప్రయాణం ఈరోజు మనకు లేకపోయినా, మనం కారులో తిరుగుతూ ఏసీ గదుల్లో పడుకుంటున్నా, సమస్యలు అనేటువంటి ఒక ఎడారి లాంటి జీవితంలో కొనసాగుతూ ఉండగా నా దేవుడు తన మహిమా మేఘము అడ్డుగా ఉంచి అందులో నుండి ఆయన నిన్ను చల్లగా నెమ్మదిగా నడిపించునుగాక. సమస్యల వలయాల్లో చిక్కుకొని జీవితం గాఢాంధకారంగా మార్చబడి రాత్రి అనుభవాల గుండా వెళ్తున్నప్పుడు ఇదిగో ఆ అగ్నిస్తంభములో ఆయన నీకు తోడుగా ఉండి వెలుగును ఇచ్చి నిన్ను వెచ్చగా నడిపించునుగాక. నీ కొరకు ఆయన సిద్ధపరిచినటువంటి దూతలకు దుఃఖము పుట్టించక, కోపము రేపక వారి సహాయముతో దేవుడు సిద్ధపరిచిన స్థలమునకు ఖచ్చితంగా వెళ్ళుదువుగాక. God bless you. God bless you.